ముగ్గులా అమ్మ బాబోయ్, అంతకు మించి ఉన్నాయి ముగ్గులు. కాన్సెప్ట్ ఒక్కొక్కటి ఎలా ఉందంటే మీరు చూస్తే అసలుకి నేను ఆ ముగ్గులు మా వీధిలో ముగ్గులు దించుకునే అలవాటు నాకు ఇప్పటి నుంచి కాదు, ఒక గత ఇరవై ఐదు సంవత్సరాలు కాదు కాదు ఇంకా చిన్నప్పటి నుంచి కూడా నాకు ఈ అలవాటు ఉంది. ఇంట్లో పని అయ్యాక అలా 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 చూసి రావడము. ఈ సంవత్సరము ఈ ముగ్గును చూడగానే నాకు బొట్టు నుంచి రక్తం సలసలసల మరిగి భారతదేశం యొక్క గొప్పదనము, దేశభక్తి అవన్నీ అన్న అవన్నీ కూడా ప్రస్ఫుటంగా నా రక్తంలో ప్రవహించి ఈ చలికాలంలో కూడా ఉక్కబోత లాంటి హ్యూమిడిటీ లాంటి ఒక ఫీలింగ్ అయితే కలిగిందండి. చూడండి ఏ ముగ్గండి ఇది, ముగ్గులో దేశభక్తి, అలాగే మన ఆడవాళ్ళ సింధూరం ఎర్రబడి కన్నుల్లో మంటలు చెలరేగగా ఇలా మన సైనికులు, మన భారత సైనికులు తన పటాలాన్నంతటినీ ఉగ్రమూకలపై దాడి చేస్తున్న క్రమంలో ఈ ఒక పిక్చరైజేషన్ ఉంది కదా, ఎంత వావ్ అసలుకి ఎక్సలెంట్. చూడండి మన మన operation sindoor, సింధూరము నుదుట ధరించిన ఆడశక్తి అబల అబల అని ఎవరన్నారో అదంతా కాదు, సబలలము, ధైర్య బలులము, రక్త బలులము, అన్నిటికీ మించి ధైర్య సాహసాలను ప్రదర్శించి ఇంటి కోసమైతేనేమి, దేశాని కోసమైతేనేమి, భావి తరాల వాళ్లకు ఇలాంటిది ఒకటి మెసేజ్ ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఆ ఆడకూతురు పాపం పెళ్లి చేసుకుని కాళ్ల పారాని ఆరకముందే కాశ్మీరుకు హనీమూన్ ట్రిప్లా వెళ్ళిన ఆ దంపతులకు ఎదురైన ఈ సంఘటన మనకు కళ్ళకు కట్టినట్టు వేసిన ఈ ముగ్గు, ఈ ముగ్గును చూడగానే నాకైతే ఒళ్ళు జలధరించి ఒక్కసారిగా బీపీ అటు ఇటుగా మారి దేశభక్తి ఉప్పొంగి నరనరాన రక్తం నా సింధూరం నా సింధూరాన్ని తడుముకోవాల్సిన పరిస్థితి వచ్చిందండి. చూడండి, బార్డర్లోనే కాదు, లోపల దేశం లోపల అంతర్భాగంలో ఉన్న మనం కూడా ఎప్పుడు ఎదురైన సమస్యలకు కూడా మనం నెరవక బెదరక ఎలాంటి సమస్య వచ్చినా భారతదేశాని కోసం మనం ప్రాణాలు అర్పించడానికైనా వెన్నుదన్నుగా ధైర్యంగా ముందుకు వెళ్ళాల్సిన సమయం ఆసమన్ ఆసన్నమైనప్పుడు ప్రతి ఒక్కరం కూడా ఒక సైనికురాలిగా మగ శక్తికి ఆడశక్తి ఏమాత్రం తీసిపోదు. వాళ్ళు వంద పర్సెంట్ అయితే మనము రెండు వందల పర్సెంట్గా మారి చేయాల్సిన యుద్ధకాండను మనం కొనసాగించాల్సిన కర్తవ్య బోధ ఈ ముగ్గు లోపల నాకైతే ప్రస్ఫుటంగా నా మెదడులో ఒక ఆలోచన రేకెత్తించిన ఒక మంచి ముగ్గు ఈ కాన్సెప్ట్. ఈ ముగ్గును వేసింది మా ఇంటి వెనకాల అనిత గారు. పోయినసారి కూడా ఈ సంక్రాంతి మూమెంట్లో వేసిన ముగ్గులు పెట్టాను చూడండి. పోయినసారి కూడా తిరుమల ద్వారము, ముఖం ముఖమండపము, అలాగే ఇంకా మంచి కాన్సెప్ట్ తోటి వేస్తారండి ఆవిడ. నేను ఇప్పటి నుంచి కాదు, నేను నా పెళ్ళైన దగ్గర నుంచి దాదాపు నైంటీ నైన్ సంక్రాంతి నుంచి కూడా నేను ఇలా ఒక పరిశీలనగా ముగ్గులను చూసొస్తాను. నాకు కూడా కొంచెం ఆర్ట్, పెయింటింగ్, రంగులను మేళవించడం అంత గొప్పగా కాదు కానీ కొద్దో గొప్ప నాకు కొద్దిగా వచ్చు. మనము జబ్బలు చరిస్తే ఉన్న విద్వాంసం మనం మన దగ్గర ఉన్న కళ కళ తగ్గిపోతుంది. ఎవరి కళ వాళ్ళకే గొప్ప, కానీ ఎదుటివారి గొప్పతనాన్ని కూడా మనము భేషుగా చూస్తేనే మన కళ ఇంకా మహోన్నతంగా వెలుగుతుందనేసి నేనైతే భావిస్తానండి. అందరికీ కూడా సంక్రాంతి, మకర సంక్రాంతి, భోగి భోగి పండుగ, మకర సంక్రాంతి శుభాకాంక్షలతోటి ఈ ముగ్గులను మీ ముందుకు తీసుకొచ్చాను. చూడండి, మీరే న్యాయ నిర్ణేతలుగా మారి ఏ ముగ్గు ఎలా ఉందో ఫస్ట్, సెకండ్ ఇలా చూడండి. నాకు కలిగిన భావననే మీకు కూడా కలుగుతోందా చూడండి. ఇది నేను వేశాను. ఇంకా మా అబ్బాయిది sumith solar solutions పేరిట మా అబ్బాయి కోరిక మేరకు, మమ్మీ నాకు ఇంటి నా షాప్ ముందు solar ప్యానెల్స్ వేసి పెట్టు అంటే సరే అని పెట్టేశాను, ముగ్గు పెట్టేశాను. మళ్ళీ నా నా టాలెంట్ కూడా చూపించాలి కదా, అందుకే use solar power, save save the water అనే కాన్సెప్ట్ రాశాను sumith solar solutions పేరిట. అలాగే మీకు కూడా కావాల్స్తే తెలంగాణలో ఎక్కడికైనా వచ్చేసి సోలార్ని మీకు ఇన్స్టాల్ చేస్తాము. నంబర్ వచ్చేసి six three zero five double six zero three zero seven. నేనే మా బాబుకి ఒక అడ్వర్టైజ్మెంట్గా మారానండి యూట్యూబ్ ద్వారా. మీ సపోర్ట్ ఉంటే మా బాబు ఎదుగుతాడు. అలాగే మన పిల్లలకు ఏమన్నా ఇలాంటి బిజినెస్ స్టార్టప్స్ ఉంటే తల్లిదండ్రులుగా మనం చేయాల్సిన కర్తవ్య నిర్వహణనే నేను చేస్తున్నానండి. అలాగే ఇక్కడ చూడండి, నేను ఈరోజు మూడు ముగ్గులు పెట్టాను. ఈ ఇది ఒకటి పెద్దది ఇంటి ముందర పెట్టాను. మధ్యలో సూర్యుడిని వేసి పాల పాలకుండ పొంగింపు పెట్టాను. అలాగే రాఖీ కైటు దింపాను. ఇంకా ఈ విధంగా ఇంకా కామన్ కదా, ఈ ముగ్గులన్నీ కామనే. కానీ అనిత గారు వేసిన కాన్సెప్ట్ operation sindoor పేరిట వేసిన ముగ్గు ముగ్గే కాదండి అసలుకి, అది ఒక పెద్ద కళాఖండం. ఆవిడైతే ఎక్కడికి పోటీలకు వెళ్ళరండి, పోటీలకు వెళ్తే మాత్రం అలాగా ఫస్ట్ ప్రైజ్ వచ్చేస్తుందండి. తను ఇలా గీతలు గీసి ఏదైనా కాన్సెప్ట్ అనుకొని చేసేస్తే మాత్రం సరస్వతి మాత ఒక్కొక్కరికి అలా ఇస్తుంది క్రియేటివ్ క్రియేటివ్నెస్. కాకపోతే నాకు రాదు అని అనుకోకుండా మీరందరూ కూడా ట్రై చేయడానికి ట్రై చేయండి, వేస్తూ ఉండండి. నాకు రాదు, ఏది రాదు అనుకోవద్దు. మనము చిన్నప్పటి నుంచి దొగ్గాడిన తర్వాత రెండు కాళ్ళపై నిలబడి నల నడిచాం కదా, అదేవిధంగా రోజు మనకేదైనా ఇంట్రెస్ట్ ఉంటే దాని మీద కృషి చేయడం తప్పదు తప్పదు. చూడండి, సివిల్ ఇంజనీర్స్ IT ఐటీకి వెళ్ళి జాబ్ చేస్తున్నారు కదా. ఇంకా బీటెక్ చేసిన వాళ్ళు కూడా రకరకాల జాబ్లు కానీ రకరకాల ఉద్యోగాలు కానీ నిర్వహిస్తున్నారు. అలాగే ప్రభుత్వ ఉద్యోగాలకు కూడా వచ్చేస్తున్నారు. చిన్న ఉద్యోగమైనా సరే ఎం బీటెక్ ఎంటెక్ ఎంటెక్ చదివిన బాబు ఒక అటెండర్ పోస్టుకు వచ్చాడండి. అసలుకి ఇంకా ఉద్యోగం ఉద్యోగాల ఉద్యోగాల మీద ఉన్న వ్యామోహం విలువ తెలుస్తుంది. కాకపోతే ఉద్యోగాల ప్రైవేట్ ఉద్యోగాలు ప్యాకేజీ ఎక్కువగా ఇస్తాయి. ఆ ప్యాకేజీ ఎల్లకాలం అయితే ఉండదు కదండి. ఒక గవర్నమెంట్ జాబ్ ఉండాలి, అలాగే ఇలా చేసుకునే ఒక బిజినెస్ స్టార్టప్ కూడా ఉండాలి. ఏమంటారు? నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్లో మీరు కామెంట్ చేయండి. నేను చేసిన operation operation sindoor అనే ఒకటి నా సొంతంగా మాట్లాడిన మాటలు కరెక్టేనా, మీకు కూడా ఏమనిపిస్తుందో operation sindoor ముగ్గు మీద కామెంట్లు అయితే తప్పకుండా పెట్టండి. ఆడవాళ్ళమ్మ కదా, ఈ operation sindoor ఒక అమ్మాయికి జరిగిన అన్యాయానికి ఒక మచ్చు తునక లాంటిది మన భారతదేశంలో జరిగింది. ఉగ్రమూకలు చేసిన దాష్టీకానికి బలైన తన భర్తను కోల్పోయిన ఆ అమ్మాయి ఆ అమ్మాయిని తలుచుకుంటే రక్తం మరిగిపోతుంది కదండి. అలాగే ఇంకా మీకేమన్నా ముగ్గులు మీరు కూడా ఇలాగానే వేస్తారా? మీ సైడ్ ఎట్లా చేస్తారు? మా సైడ్ అయితే తెలంగాణ సైడ్ అయితే కర్షకాలు చేసుకుంటాము, కారపూస చేసుకుంటాము, మురుకులు, సేగులు, అలాగే ఇంకా జొన్న రొట్టెలు. మెయిన్గా మా సైడ్ జొన్న రొట్టె చేసుకుంటాం. జొన్న రొట్టెకి కలగూర, నింపుడొంకాయ, చిక్కుడు చిక్కుడు చిక్కుడుగాయ. మొన్న నేను పెట్టిన ఒక video ఉంది కదా జొన్న రొట్టెలది, అది డైలాగ్ మిస్ అయ్యి అది డబ్బింగ్ చెప్పడం మిస్ అయిందండి, వాయిస్ ఓవర్ మిస్ అయింది ఎడిటింగ్లో. తర్వాత అప్లోడ్ చేశాక చూశాను, మళ్ళీ అప్లోడ్ చేయరాదనేసి చెప్తున్నాను. అలాగే పల్లీ చట్నీ చేస్తాము. పల్లీ చట్నీ కూడా రొట్టెకి సూపర్గా ఉంటుంది. పల్లీలను పచ్చిమిరపకాయలను వేయించి చింతపండు రసం గట్టిగా జ్యూస్ లాగా పిండి దాంట్లో కొద్దిగా బెల్లం అన్న చక్కెర అన్న వేసుకోవచ్చు. తర్వాత ఇంకా పోయిరింపేసుకోవాలి. రొట్టెకి సూపర్గా ఉంటుందండి, చూడండి. అలాగే పుట్నాల పొడి ఉంటుంది. పుట్నాల పొడిలో కీర దోసకాయ ముక్కలు, ఉల్లిగడ్డలు, టమాటా ముక్కలు వేసుకొని కొద్దిగా పెరుగు అన్నా లేకపోతే నెయ్యి అన్నా లేకపోతే మంచి నూనెనన్నా వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. అలా కూడా ఒక కాంబినేషన్ ట్రై చేయండి మీరు కూడా. ఇంకోటి నిన్న నేను ఒకటి చేశాను, పల్లీల పొడి ఉంటుంది కదా, పల్లీల పొడి మిరప పొడి కలిపిన పల్లీల పొడి, ఎర్ర మిరపొడి కలిపిన పల్లీల పొడిలో టమాటాలు ఉల్లిగడ్డలు వేసి నూనె కలిపి రొట్టె తింటే సూపర్ ఎక్సలెంట్గా అనిపించిందండి. ఇలాంటి కాంబినేషన్స్ ట్రై చేయండి మీరు కూడా, హెల్త్కి ఎంతో మంచిది. ఈ పండగ తినడం ఒకటే కాదు, రుచుల పండుగ ఒకటే కాదు, చేస్తూనే ఉండాలి. పని ఎక్కువ ఉంటుంది ఈ ప ఈ పండుగ లోపల. సంక్రాంతి పండుగకి ఎంత పని ఉంటుందంటే ఉదయం లేచిన దగ్గర నుంచి వాకిలి ఊడ్చుకోవాలి, మళ్ళీ నిన్న పెట్టిన ముగ్గును రూపం నామరూపాలు లేకుండా క్లీన్గా తుడుచుకోవాలి. నిన్న వేసిన ముగ్గు క్లీన్ చేసే క్రమం లోపల మనసు అయితే చాలా బాధపడుతుందండి. ఎంత బాధపడుతుంది అంటే ఇంత ముగ్గు ఇంత మంచిగా పెట్టాను కదా, ఊడవాలనా, క్లీన్ చేయాలనా, దీన్ని మొత్తం క్లీన్ చేసుకోవాలా అని చాలా బాధ అయితే కలుగుతుందండి కదా. ఇలాంటి ఫీలింగ్ మీకు కూడా కలిగిందా? కామెంట్లు అయితే పెట్టండి. అదేవిధంగా ఇది చూడండి, మా ఇంటి వెనకాల ఒక అంకులు ఉంటారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు వేశారు ఇది. ఇది చూడండి, రైతే రాజు ఈ కాన్సెప్ట్ తోటి వేశారు ఈ ముగ్గు. బాగుంది కదా. మన వ్యవసాయం తెలిపే ఈ ముగ్గు, పశువులను దేవతలుగా కొలిసే మన సంస్కృతి, సనాతన హిందూ సంస్కృతిలో ఆవులను, ఎద్దులను, బర్రెలను వీటి ఇవి లేకపోతే మన మనుగడ కొనసాగదండి. ప్రతి పశువు అనే కాదు, చిమ్మ చిన్న చీమైనా కూడా మనం హింస చేయరాదండి. సాధ్యమైనంత వరకు నాన్ వెజ్ తినకపోవడమే మంచిది. ఎవరైతే కూరగాయలు ఎక్కువగా తీసుకుంటారో, డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకుంటారో, అలాగే బెండు ఖజూరు ఉంటుంది కదా, డేట్స్, ఇవన్నీ ఎవరైతే ఎక్కువ తీసుకుంటారో వాళ్ళకి నాలెడ్జ్ పరంగా జ్ఞాపకశక్తి అనుకోవచ్చు, చదివిన విషయాలు అనుకోవచ్చు, అన్నీ జ్ఞాపకంగా ఉంటాయి. వాళ్ళ మెదడు కూడా పనితీరు చాలా చురుకుగా ఉంటుందని ఒక సర్వేలో అయితే తేలిందండి. మందు ముట్టకపోవడమే మనం తీసుకోవాల్సిన డెసిషన్ ఈ కొత్త సంవత్సరంలో. మద్యము, మాంసము, ఇంకా చెడ్డ పనులు అస్సలు చేయకూడదు. ఇవి చేస్తే మన జీవన విధానం అంతా కుంటుపడిపోతుంది. ఇంటికి చెడ్డ పేరు, వంశానికి చెడ్డ పేరు, ఇలాంటివన్నీ ఉంటాయండి జీవితం అన్నాక. ఇప్పుడు ఇప్పుడున్న ఎంజాయ్ ఇప్పుడు చేసే ఎంజాయ్ని మాత్రమే దృష్టిలో పెట్టుకోవద్దు.
మనం మంచిగా ఉండడం వల్ల మన పిల్లలకి, మన వంశానికి, మన కన్న తల్లిదండ్రులకి మంచి పేరు తీసుకొచ్చిన వాళ్ళం అవుతాము. చాలా పెద్ద పెద్ద వాళ్ళు కూడా, నిన్న ఒక ఇంటర్వ్యూ చూశాను నేను chandrabose గారిది. ఆయన చెప్పారు, రాత్రి మేలుకొంటే త్వరగా చనిపోతాము, ఆయుష్ తగ్గిపోతుందనేసి ఒక ఇంటర్వ్యూలో చెప్పారండి. వంశీ కూరపాటి గారి రా రా టాక్స్లో చూడండి, అది చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది chandrabose గారి ఇంటర్వ్యూ. ఒక సామాన్య ప్రజల నుంచి సరస్వతి పుత్రుడుగా ఎదిగి oscar అవార్డు ఎలా గెలుచుకున్నాడో అదంతా కూడా వివరిస్తుంటే కళ్ళు చెమ్మగిల్లి ఇంత మేధో మేధో మదనం ఉంటుంది అనేసి అయితే తెలిపాడండి. చాలా బాగుంటుంది. నేను అప్పుడప్పుడు ఇలాంటివి ఇట్లాంటి పెద్ద పెద్ద పర్సన్లు అప్పుడప్పుడు చూస్తూ ఉంటాను ఇంటర్వ్యూస్. నేను కూడా మోటివేట్ అవుతాను. chandrabose గారి ఇంటర్వ్యూలో ఎంతో మోటివేషనల్గా ఉందండి, చూడండి మీరు కూడా. అదేవిధంగా మనం డెవలప్ కావాలంటే యూట్యూబ్లో చాలా మంచి మంచి వీడియోస్ ఉంటాయి, అవి చూడండి. టైం పాస్ చేయకండి, లైఫ్ చాలా చిన్నది. మనం ఏంటో నిరూపించుకోవాలంటే టైంను అస్సలు వేస్ట్ చేయొద్దు. మనకున్న అభిరుచుల మేరకు లైఫ్ని లీడ్ చేస్తూ ముందుకెళ్ళడమే ఈ జీవితం. ఇప్పుడు చిన్న చిన్న అలవాట్లు పెద్ద పెద్ద అలవాట్లుగా మారి ఆరోగ్యపరంగా, ధనపరంగా, మానపరంగా, అలాగే మనల్ని కట్టుకున్న భార్యాభర్తలు ఉంటారు కదా, భర్తకు ఉండే అలవాట్ల వల్ల భార్యకు చెడ్డ పేరు వస్తుంది, పిల్లలకు చెడ్డ పేరు వస్తుంది. ఇవన్నీ కాపాడుకోవాలంటే మంచి అలవాట్ల వైపు మల్లుదాం. ఈ సంస్ ఈ సంక్రాంతి పండుగకు మన మనం ఇదే డెసిషన్ తీసుకుందాం, మంచి పేరు తెచ్చుకుందాం. ఇంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.